ఇంట్లో లేరు కదా, మనము ఏదన్నా చేసుకొని తిందామా?
అయితే మరి వాళ్ళకి వచ్చినాక తెలిస్తే వాళ్ళు తిడితే మనల్ని.
ఎందుకు తిడతారు అత్తయ్య? మనం చేసుకొని గబుక్కుని తినేసి కడిగేద్దాం.
సరే అయితే వెళ్ళి సరుకులు తీసుకురా.
సరే, డబ్బులు ఇవ్వు అత్తయ్య. గోధుమ పిండి అత్తయ్య, ఇదిగో.
పక్కింటి తులసి ఆంటీ దగ్గరికి వెళ్ళి బాండి తీసుకురా.
సరే అత్తయ్య. తులసి ఆంటీ, తులసి ఆంటీ ఉన్నావా?
ఉన్నాను.
మా అత్తయ్య కొంచెం బాండి తెమ్మంది, ఇస్తారా?
ఉండు, తెస్తాను. ఇదిగో, త్వరగా తెచ్చి జాగ్రత్తగా. అసలే మా అత్తయ్య గయ్యాలది, నన్ను ఏగనివ్వదు.
సరే అత్తయ్య ఆంటీ, ఇదిగో అత్తయ్య.
సరే వండు.
అత్తయ్య, అయిపోయినాయి అత్త, ఇదిగో.
కూర్చో, పంచు.
అత్తయ్య, మొత్తం 15 వచ్చినాయి అత్తయ్య.
నీకేడు నాకేడు పంచు.
సరే అత్తయ్య, నీకొకటి నాకొకటి, నీకొకటి నాకొకటి. అత్తయ్య, ఒకటి మిగిలింది అత్తయ్య.
సరే అది నేను తీసుకుంటాలే.
ఆహా అత్తయ్య, నేను సరుకులు అన్నీ తెచ్చా, నాకు ఇవ్వు అత్తయ్య.
కానీ డబ్బులు ఇచ్చింది నేను, ఇంటి పెద్ద కూడా నేనే, నేను తీసుకుంటాలే.
అత్తయ్య, అయితే నాకు ఒక ఐడియా వచ్చింది అత్తయ్య.
చెప్పు.
ఇద్దరిలో ఎవరు కదిలాడకుండా మాట్లాడకుండా ఉంటే వాళ్ళకే అత్తయ్య బూర.
సరే అయితే నువ్వు మాట తప్పకూడదు అయితే.
సరే అత్తయ్య.
సరే.
సగరాలు అమ్ముతావమ్మ, సగరాలు అమ్ముతా. అక్క అక్క, ఇంట్లో ఎవరు లేరు కదా, మనం వెళ్దామా ఇంట్లోకి?
సరే చూద్దాం.
వీళ్ళు ఎట్టో చేయలేరు మనల్ని. ఇవన్నీ దోచుకెళ్దామా?
సరే. అమ్మో అమ్మో, ఎవరో వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళేమో ఏమీ పట్టనట్టు సైలెంట్గా కూర్చున్నారు.
అవును.
అసలు ఏమైంది వీళ్ళిద్దరికి? అమూల్య, అమూల్య,
జ్ఞానేశ్వరి, జ్ఞానేశ్వరి, ఏమైంది?
ఇంట్లోకి దొంగలు వచ్చిపోతున్నా కదలకుండా కూర్చున్నారు.
ఏం చేయకుండా ఏం పట్టినట్టు అంతే ఉన్నారు.
ఇల్లంతా ఖాళీగా ఉంది. అత్తాకోడలు ఇద్దరు ఎప్పుడూ గలగలా అని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మాత్రం సైలెంట్గా కూర్చున్నారు.
అవును.
ఇక్కడ ఇన్ని బోర్లు ఉన్నాయి, ఎవరి కోసం? మన కోసమే అనుకుంటా. ఇవన్నీ మా కోసమేనా?
ఇవన్నీ మా కోసమేనా జ్ఞానేశ్వరి?
ఏంటో ఏమి పలకట్లేదు మనకెందుకు.
ఉంది కదా జాహ్నవి, ఆమెకు ఫోన్ చేద్దాం.
సరే. హలో హలో జాహ్నవి, ఇక్కడ మీ వదిన వాళ్ళ ఇంట్లో ఎవరో దొంగలు దోచుకొని పోతున్నా వాళ్ళు ఏం పట్టనట్టు సైలెంట్గా ఉన్నారు.
హలో,
ఒకసారి నువ్వు వచ్చి ఏమైందో చూడు.
ఏమైందండి?
ఇందాకటి నుంచి సైలెంట్గా కదలనట్టు కూర్చొని ఉన్నారు.
మేము ఎంత పలకరించినా వాళ్ళు అసలు పలకలేదు.
ఏమైంది జ్ఞానేశ్వరి? లే జ్ఞానేశ్వరి, అమూల్య, లే లే. అంబులెన్స్కి ఫోన్ చేద్దామా డాక్టర్కి? చెయ్యి. Hello doctor, SN Padu high school పక్కన ఇల్లుంది, రాండి అక్కడికి. వాళ్ళు ఇందాకల నుంచి లేవట్లేదు, సోమాలు పోయినా కూడా లేవట్లేదండి, చూడండి. సరే చూస్తాను.
వీళ్ళిద్దరికి బాగానే ఉంది, కాకపోతే ఏమైందో కానీ తెలియదు.
పోలీసులకి ఫోన్ చేద్దాం. సరే. హలో ఎస్ఐ, ఎస్ఎన్ పాడు పక్కన హై స్కూల్ పక్కన ఇల్లుంది, అక్కడికి రాండి.
ఏమైంది అసలు?
ఇంట్లో వస్తువులన్నీ పోయినాయి, అసలు లేవకుండా అక్కడే కూర్చున్నారు మౌనంగా.
ఏమైంది? నువ్వు అవుట్, నువ్వు అవుట్, నేనే విన్నర్. ఇది నాకే, నేను తీసుకుంటున్నాను.
అసలు ఏంది, ఏం జరుగుతుంది?
ఇందాక ఎవరు లేరని మేము ఇంట్లో బూరలు చేసుకున్నాము. అయితే ఒక బూర ఎక్స్ట్రా వచ్చింది పోలీసు. అందుకని నేను తీసుకుంటా అంటే నాకు ఇవ్వలేదు. అందుకని ఇంక అమ్మాయి పోటీ పడుతున్నామని చెప్పేసరికి ఓడిపోయింది, నేను గెలిచాను. అందుకని నేను తీసుకున్నాను.
ఇంతసేపు మీరు నా సమయాన్ని వృధా చేశారు, అందుకని మీరు నాకు ఫీజు కట్టాలి 500.
నేను అంత దూరం నుంచి వచ్చినందుకు నాకు పెట్రోల్ ఛార్జ్ కట్టాలి 500.
సరే అయితే ఇవ్వు వాళ్ళు.
ఈ అత్త కోడల వల్ల పొద్దుటి నుంచి మా ఇంట్లో పనులు ఎక్కడవన్నీ అక్కడే ఉన్నాయి. భలే అత్త కోడలు.
వదిన, నీ వల్ల, నీ గొడవల వల్ల మీ ఇంట్లో వస్తువులన్నీ పోయినాయి, నీ స్వార్థం వల్ల.
అంత నీ వల్లే కోడలా. వాళ్ళ వాళ్ళ కష్టాలతో చూడు మనల్ని ఎంత బాగా చూసుకుంటున్నారు.
ఛీ, నా తెలివితేటలు ఎప్పుడు ఎట్టే పోతాయి. ఛీ.